హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే నేను పిల్లల కోసం అయితే రెడీ అయ్యి చూస్తూ అయితే ఉన్నాను. సో వర్క్ అంతా అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే టైం వచ్చేసేసి ఎయిట్ థర్టీ అయితే అవుతుంది. సో నెక్స్ట్ నా వర్క్ ఏంటి అంటే, నేను యాక్చువల్గా స్నానం చేసిన తర్వాత లైవ్ అయిపోయిన తర్వాత వంట ఫినిష్ చేసేసుకుని దేవుడికి అయితే చూడండి జస్ట్ అలా దీపారాధన అయితే పెట్టేసుకున్నాను మీతో చెప్పినట్లుగానే. నెక్స్ట్ కిచెన్లోకి వచ్చేసేసి చాలా సింపుల్గా ఇలా గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే కొంచెం చేశాను అన్నమాట, హెల్తీ కోసం. నెక్స్ట్ రైస్ అయితే అలా కడిగి పెట్టేసుకుని రెడీగా అయితే ఉంచేసాను, టైంకి స్టవ్ ఆన్ చేసుకోవచ్చు అనే టైప్లో. ఇంకా గిన్నెలన్నీ కూడా తోమేసి అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను అనమాట, ఎక్కడికక్కడ నీట్గా ఉండాలి కాబట్టి అన్నీ పెట్టేసుకుందామని. నెక్స్ట్ ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయను కాబట్టి ఫ్రూట్స్ మాత్రమే తీసుకుంటాను ఎక్కువగా, లేకపోతే రాగి మాల్ట్ తీసుకుంటాను కాబట్టి దేవుడి దగ్గర ఉన్న బనానాస్ అయితే కొంచెం దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ ఫ్రూట్స్ అయితే తీసుకుంటాను అనమాట. ఈలోపు ఏం చేస్తాను అంటే మార్నింగ్ తాగిన కాఫీ కాకుండా సెకండ్ టైం అయితే నేను ఇప్పుడు ప్రశాంతంగా కాఫీ అయితే ఇంకోసారి అయితే పెట్టుకు తాగుతాను. Just little more, two times coffee అయితే కన్ఫామ్గా తాగుతాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచినాక సిక్స్ సిక్స్ థర్టీ టైంలో ఒకసారి, వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత కిడ్స్ వచ్చే ముందు కిడ్స్ ఒకళ్ళిద్దరు ఉన్న టైంలో అయితే సెకండ్ టైం కాఫీ అయితే తాగటం నాకు అలవాటు. ఇంకా ఫుడ్ ఇంకా టిఫిన్ ఇవన్నీ ఇంత పెద్ద కౌంట్ ఏం కాదు, దేవుడి దగ్గర పెట్టిన ఏదైతే బనానాస్ కానీ ఫ్రూట్స్ కానీ ఉంటే అదైతే ఒకసారి తీసుకుని తింటాను. ఇంకా అంతే. ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ చేయాలనుకుంటే చేస్తాను, లేదంటే ఆ టైంలో కూడా ఫ్రూట్స్ తీసుకున్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. నేను నా డైట్ అయితే ఇంతే ఉంటుంది, చాలా లైట్ డైట్ అయితే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజైతే ఇదంతా వచ్చేసి మీకు మార్నింగ్ బ్లాగ్ టైప్లో ఇదైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు ఇలా మార్నింగ్ సెక్షన్ ఎప్పుడు చేయలేదు. ఓకే అండి, ఈరోజైతే మార్నింగ్ లైఫ్ స్టార్ట్ చేస్తున్నా కదా, please watch it. Thank you.